హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగో లెసన్ ఐదో తరగతి Telugu government Tamil Nadu government చూస్తూ ఉన్నాము. భాషను గురించి తెలుసుకుందాము. వాక్యాలు రకాలు. క్రింది వాక్యాలను గమనించండి, చదవండి. వ్యాసుడు కాశీ నగరానికి వచ్చాడు. వ్యాసుడు కాశీలో తపస్సు చేశాడు అనేటువంటిది వ్యాసుడు గురించి రెండు విధాలుగా మాట్లాడడం జరిగింది. రెండు సార్లు వచ్చిందనమాట. పై వాక్యంలో గమనించండి, కొన్ని అక్షరాలతో ఒకే పదం ఏర్పడుతుంది, కొన్ని పదాలు కలిస్తే వాక్యం ఏర్పడుతుంది. వాక్యాలు మూడు రకాలు. చూడండి, వచ్చేసి ఆ అక్షరాలతో మనకు వచ్చేసి ఒక పదం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆ పదాలన్నీ కలిస్తే ఒక వాక్యం అనేటువంటిది ఏర్పడుతుంది. సరే, వాక్యాలు అనేటువంటిది మూడు రకాలు. ఒకటి వచ్చేసి సామాన్య వాక్యము. సామాన్య వాక్యము అంటే వాక్యము ఒక సమాపక క్రియతో పూర్తవుతుంది. దీన్ని సామాన్య వాక్యము అంటారు. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఒకే ఒక విషయాన్ని గురించి చెప్తారనమాట, క్రియ గురించి. ఒక సమాపక క్రియలో సాధారణంగా ఒక క్రియ జరిగినప్పుడు, క్రియ అంటే ఏంటి తెలుసు కదా, మనం చేసేటువంటి పని జరిగినప్పుడు దాని గురించి ఒక్కసారి మాత్రమే చెప్తారన్నమాట. దాన్ని ఏమంటారంటే సామాన్య వాక్యము అని అంటారు. వ్యాసుడు కాశీనగరానికి వచ్చాడు అనేటువంటి సామాన్య వాక్యము. సరే, సంశ్లిష్ట వాక్యము అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. ఇందులో ఒకటి లేదా అంతకన్నా ఎక్కువ అసమాపక క్రియలు ఒక సమాపక క్రియ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే పేరు ఎక్కువగా ఉపయోగించి ఉంటారు, కానీ ఏంటంటే ఒక మనిషి రెండు పనులు చేస్తుంటారనుకోండి, లేదా ఒక మనిషి రెండు మూడు పనులు చేస్తూ ఉన్నాడు అనుకోండి, అలాంటి విషయాలను తెలియజేసేటప్పుడు ఎక్కువ అసమాపక క్రియలు వస్తూ ఉంటాయన్నమాట. ఒక సమాపక క్రియ ఉంటుంది, ఒకే ఒక క్రియ ఉంటుంది, దాన్ని సంశ్లిష్ట వాక్యము అని అంటారు. ఇప్పుడు చూడండి, ఉదాహరణ చూస్తే మీకు అర్థమవుతుంది. ఉదాహరణకు వ్యాసుడు కాశీ నగరానికి వచ్చి తపస్సు చేసి శివుని దర్శనాన్ని పొందాడు. సో ఈ విధంగా వచ్చేసి ఎక్కువ వ్యాసుడు గురించి, వ్యాసుడు ఏమేం పనులు చేశాడు అనేటువంటిది ఇక్కడ చెప్పడం జరిగింది. వ్యాసుడు కాశీనగరానికి వచ్చాడు, తర్వాత తపస్సు చేశాడు, తర్వాత వచ్చేసి శివుణ్ణి దర్శనం చేసుకున్నాడు. సో ఈ విధంగా సంశ్లిష్ట వాక్యము ఒకే వాక్యము ఒకే పేరుతో మనం వచ్చేసి పూర్తి చేశామన్నమాట. మహావాక్యము అంటే ఏంటంటే సమాన ప్రాధాన్యము గల రెండు సామాన్య వాక్యాలు కలిసి ఒకే వాక్యంలో ఏర్పడుతుంది. దీన్నే సంయుక్త వాక్యము అంటారు. ఇక్కడ వచ్చేసి వ్యాసుడు కాశీనగరానికి వచ్చాడు, తపస్సు చేశాడు, రెండు మటుకే ఉంటాయన్నమాట. రెండు సామాన్య వాక్యాలు మటుకే ఉంటాయి. దాన్ని ఏమంటారంటే మహావాక్యము అని అంటారు. సో ఇక్కడ వచ్చేసి క్రింది సంశ్లిష్ట వాక్యాలను సామాన్య వాక్యాలుగా మార్చండి. ఏ విధంగా మారుద్దాం అనేది చూద్దాం. మాధవ్ మైదానానికి వెళ్ళి ఖోఖో ఆట ఆడాడు. సామాన్య వాక్యంగా ఎలా మారుస్తాము? సో ఇక్కడ రెండు విధాలుగా ఇవ్వడం జరిగింది. రెండు ఒకే వాక్యంగా ఇక్కడ ఏంటి మహావాక్యంగా ఇవ్వడం జరిగింది. మాధవ్ మైదానానికి వెళ్ళి ఖోఖో ఆట ఆడాడు. రెండు సామాన్య వాక్యాలు ఉన్నాయి. దీన్ని ఒట్టి సామాన్య వాక్యంగా ఎలా చేస్తాము అంటే మాధవ్ మైదానానికి వెళ్ళాడు, మాధవ్ ఖోఖో ఆట ఆడాడు అని రెండు విధాలుగా విభజించాము. తర్వాత ప్రకాష్ బడికి వచ్చి తరగతి గదిలో కూర్చున్నాడు. ప్రకాష్ బడికి వచ్చాడు, ప్రకాష్ తరగతి గదిలో కూర్చున్నాడు. తాతయ్య రాగి జావ తాగి దినపత్రిక చదివాడు. దీన్ని ఏ విధంగా మారుస్తాము? తాతయ్య రాగి జావ తాగి దినపత్రిక చదివాడు అనేటువంటిది తాతయ్య రాగి జావ తాగాడు, తాతయ్య దినపత్రిక చదివాడు. నిఖిల్ కథల పుస్తకం చదివి కథను చెల్లెలికి చెప్పాడు. నిఖిల్ కథల పుస్తకం చదివాడు, నిఖిల్ కథను చెల్లెలికి చెప్పాడు. పిల్లలు బొమ్మలు గీసి రంగులు వేశారు. ఇక్కడ పిల్లలు బొమ్మలు గీసి రంగులు వేశారు అనేటువంటిది మహావాక్యంగా ఉంది. దీన్ని సామాన్య వాక్యంగా ఎలా మారుస్తాము? పిల్లలు బొమ్మలు గీశారు, పిల్లలు రంగులు వేశారు.